కరీంనగర్ వైద్య కళాశాల ప్రారంభమై రెండేళ్లు పూర్తి కావస్తున్నా ఇప్పటికీ తాత్కాలిక నిర్మాణంలోనే కాలం వెళ్లదీస్తున్నారు. గతంలో విత్తనాభివృద్ధి సంస్థకు చెందిన నిర్మాణంలో తాత్కాలిక ఏర్పాట్లు చేసి తరగతులు నిర్వహించడంతో తిప్పలు తప్పటం లేదు. నూతనంగా నిర్మిస్తున్న వైద్య కళాశాల భవనాల నిర్మాణాలు ఎప్పటికి పూర్తవుతాయో తెలియని పరిస్థితి నెలకొంది.
జిల్లాకు వైద్య కళాశాల ఉండాలన్న లక్ష్యంతో రెండు వేల ఇరవై మూడులో కరీంనగర్ కొత్తపల్లిలో వైద్య కళాశాలను ప్రారంభించారు. అక్కడ విత్తనాభివృద్ధి సంస్థకు చెందిన గోదాంలలో సుమారు ఏడు కోట్ల రూపాయలతో తాత్కాలికంగా వైద్య కళాశాల కోసం ఏర్పాట్లు చేశారు. గతేడాది నుంచి తరగతులు ప్రారంభం కాగా ప్రస్తుతం వంద మంది విద్యార్థులు వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. ఇటీవలే జాతీయ వైద్య మండలి సభ్యులు కరీంనగర్ వైద్య కళాశాలలో తనిఖీలు చేపట్టి అభ్యంతరం వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం ఐదు కిలోమీటర్ల పరిధిలోనే బోధనాస్పత్రి, హాస్టల్, లైబ్రరీ ఉండాలి. కానీ ప్రస్తుతం ఆస్పత్రి, హాస్టల్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. దీంతో కళాశాల నుంచి ఆస్పత్రికి వెళ్లేందుకు విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్రం ఏర్పడ్డాక కరీంనగర్ పర్యటనకొచ్చిన అప్పటి సీఎం కేసీఆర్ వైద్య కళాశాలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ రెండు వేల పదహారులో సిద్దిపేటలో వైద్య కళాశాలను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులివ్వడంతో కరీంనగర్కు అన్యాయం చేస్తున్నారని కాంగ్రెస్ ఆరోపించింది. దీంతో రెండు వేల ఇరవై మూడులో కరీంనగర్కు వైద్య కళాశాలను మంజూరు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైద్య కళాశాల శాశ్వత భవనాల కోసం రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేనున నూట యాభై కోట్ల వ్యయంతో మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం భవనాల నిర్మాణం కొనసాగుతుండగా సివిల్ పనులు చివరి దశలో ఉన్నాయని కళాశాల ప్రిన్సిపల్ మహమ్మద్ తకీయుద్దీన్ చెప్పారు.
College building uh, as such is uh, in the stage of uh, construction where uh, ground plus two floors uh, are already been laid. According to the, the sources, uh, it may be completed very soon. We don't know. It is for the contractors uh, to tell uh, the exact uh, time frame at which it will be completed. Medical college, administrative block and the academic block, classrooms and uh, departments, individual departments uh, related to the uh, medical college. Quarters uh, or guest house being constructed for principal as well as the superintendent of the government general hospital and government medical college.
Karimnagar medical కళాశాలతో పాటుగా కామారెడ్డి, సిరిసిల్ల, నిర్మల్, భూపాలపల్లి, ఆసిఫాబాద్ వైద్య కళాశాలలు ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు నీట్ కౌన్సిలింగ్ పూర్తయితే కరీంనగర్లో మూడో బ్యాచ్ అంటే మరో వంద మంది వైద్య విద్యార్థులు రానున్నారు.